సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారాల నియంత్రణకు అసెంబ్లీలో ప్రత్యేక చట్టం చేయాలని సీఎం చంద్రబాబు కృతనిశ్చయంతో ఉన్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు. ఈ దిశగా నిబంధనల రూపకల్పనపై మంత్రివర్గ ఉపసంఘం దృష్టి సారించిందని చెప్పారు. ఎక్కడో దాక్కుని సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హననం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తేల్చి చెప్పారు.
సోషల్ మీడియా అనేది ఎంత పాజిటివ్ వేలో ఉపయోగించుకోవాల్సింది పోయి ఈరోజు నెగిటివ్ వేలో ఉపయోగించుకోవడం ఒక ఎత్తు అయితే, మహిళల్ని కూడా వ్యక్తిత్వ హననం చేయడం దగ్గర నుంచి ఫేక్ న్యూస్లు విపరీతంగా ట్రోల్ అవ్వడం అనేది జరుగు జరుగుతుంది. అంతేకాకుండా అకౌంట్ ఏమో ఇక్కడ అకౌంట్లు ఇక్కడ ఫేస్బుక్లో ఉంటారు, కానీ అకౌంట్ హోల్డర్ ఎక్కడ ఉంటాడంటే ఎవరు ఎక్కడ ఏ యూఎస్లోనో లేకపోతే ఎక్కడ ఉండి ఎక్కడి నుంచో ఉండి ఫేక్ ఐడీస్తోని మాట్లాడే పరిస్థితి. ఈ రోజు వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ద్వారా కూడా ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు ఇలాంటి వాళ్ళు, అలాంటి వాటిని కూడా మేము ఐడెంటిఫై చేసుకోవడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. ప్రత్యేకంగా ఇలాంటి వాటి గురించి అరి అరికట్టడానికి ఈరోజు మంత్రుల తాలూకా సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో దీని మీద ఒక యాక్ట్ తీసుకురావడానికి కూడా మేము మా ప్రయత్నం కాదు, మేము రెడీగా ఉన్నాం. సోషల్ మీడియా విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా మాత్రం యాక్షన్ ఉంటుంది.